లేకపోతే ఒప్పుకోడు. అపోస్తలులు మోకాళ్ళు వేసారంటే ఆత్మ దిగి రావాల్సిందే, లేకపోతే ఒప్పుకోరు. సంఘము మోకాళ్ళు వేసిందంటే దూత దిగి రావాల్సిందే. వాళ్ళ తీర్మానం అది, వాళ్ళ పట్టుదల అది, ఆ మొండితనం అది, లేకపోతే ఒప్పుకోరు. ఇక రొద మళ్ళీ వాళ్ళ అంశాలు గురి తప్పవు, అదే గురి. సముద్రం మీద నుంచి మేఘం లేచిందా లేదా, లేచిందాక అదే అంశం పెట్టుకుంటాడు. అంతేగాని ఆడ మోకాళ్ళు లేచి ప్రభా దేశములను రక్షించు తండ్రి అనడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేశముల రక్షణ కాదు, ఇప్పుడు ఇశ్రాయేలు మీద వానపడాలి, మేఘం పైకి ఎక్కాలి, అంశం అది. అంతేగాని ప్రభా ప్రజలు మోకాళ్ళ నొప్పులతో అల్లాడుతున్నారు తండ్రి, వారికి సాయం చేయి ప్రభా, ఇది ఎత్తడు. ప్రభా అప్పుల బాధల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నారు ప్రభా, సాయం చేయను ఆయన అనడు. వర్షము కురిపిస్తానని చెప్పావు కదా, పంపించు మరిగా, పంపించు, వాన పంపించు, వర్షం కురిపించు. ఆనాడు వద్దని నేనే ప్రార్థన చేశా, ఇదిగో ఇప్పుడు పంపించమని నేనే ప్రార్థన చేస్తున్నా, ప్రభా వర్షం పంపించు, వర్షం పంపించని అదే సంబంధిత అంశం కోసమే ప్రార్థన చేశాడు. 7 మార్లు వెళ్ళి చూశాడు పనివాడు. ఏడో మారు వచ్చి, అయ్యా అరచేయంత మేఘము సముద్రంలో నుండి పైకెక్కుట నేను చూశానంటే అప్పుడు లేచాడు మోకాళ్ళ మీద నుంచి. అరచేయంత మేఘం వస్తే మోకాళ్ళ మీద నుంచి లేవటం ఏంటంటే, అరచేయంత వచ్చిందా అరంగుళం వచ్చిందా నాకు అనవసరం, సముద్రం మీద నుండి మేఘం లేచిందా లేదా అంటే ప్రార్థనకు జవాబు వచ్చింది అని మోకాళ్ళ మీద నుంచి లేచి, కావాలంటే మీరు చదవండి, ఏమని అహాబు కబురు పెడతాడో తెలుసా? ప్రచండమైన వర్షం కురవబోతుంది. ఆడ లేచింది అరచేయంత మేఘం, దానికి ఏమని చెప్పాడు? ప్రచండమైన వాన కురవబోతుంది, అహాబుని వెళ్ళిపోమని అన్నాడు. అరచేయంత మేఘానికి ప్రచండ వాన ఎట్టబడిద్దండి అంటే ఇక్కడ ఏలియా గుర్తించింది ఏంటంటే ఎంత సైజు మేఘం లేచిందని కాదు, ప్రార్థనకు జవాబు స్టార్ట్ అయింది, ఇక వాన మొదలు పెడతాడు, ఇక బాదుతాడు, ఇక వానతో వచ్చింది నా ప్రార్థనకు జవాబు వచ్చింది. ఇప్పుడు మనం అగ్ని ముట్టించేటప్పుడు ఎంత చిన్నగా స్టార్ట్ అయింది, మనం గుర్తించాల్సింది ముట్టుకుందా లేదా అంతవరకే. ముట్టుకుంటే ఇంకా అదే అడివైనా సరే తగలబడిపోద్ది అంతే. దేవునికి స్తోత్రం. ఎకరాలు తగలబెట్టేసిద్ది. మనం ముట్టించేటప్పుడు ఇంతే, రగిలింది అది విస్తరించి వ్యాపించిద్ది. కాబట్టి రిజల్ట్ ఏంటంటే అగ్ని రగిలిందా లేదా. పెంతెకోస్తు పండుగ నాడు వాళ్ళ మీదికి దిగొచ్చింది, ఒక్కొక్కరి మీద అగ్ని నాలుకల విభాగింపబడి అంతంత అగ్ని కనపడింది వాళ్ళ మీద. అప్పుడు రగిలిన అగ్ని ఇంతవరకు ఆరలా. అక్కడ యెరూషలేములో స్టార్ట్ అయిన అగ్ని ప్రపంచములో 3 భాగాలు దహించింది. ఇంకా దహిస్తానే ఉంది, అది ఆరలా, దాన్ని ఎవడు ఆర్పలేడు.
రాజులు రంగప్పలు ఎందరో కంకణాలు కట్టారు, మొత్తం మట్టిలో కలిసిపోయారు, అగ్నిలోనే కాలిపోయారు. కానీ అగ్ని మండుతానే ఉంది, అది ఆగల. అది దైవాగ్ని, సత్యాగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని. దేవునికి స్తోత్రం. చెప్పు, గట్టిగా చెప్పు. నేర్చుకుందాం బిడ్డలారా, నేర్చుకుందాం, ప్రార్థించడం నేర్చుకుందాం. ఎందుకు వాగ్దానం నెరవేరదు అంటే, ఒకటి ఏం చెప్పాను? నిర్లక్ష్యమే, మన నిర్లక్ష్యమే. కొంతమంది ఆ వాగ్దానం 31st రోజు వాగ్దానం తీస్తారు. ఏమొచ్చింది నీకు వాగ్దానం, నీ వాగ్దానం ఏందో చెప్పంటే ఎంతమంది గుర్తుంది? నాదా, నాది, నా వాగ్దానం నాది, అది బైబిల్ ఏడ ఉందన్నయ్య, అది ఏదో బాగానే వచ్చింది నాకు అనుకుంటా తిప్పుతూ ఉంటారు. నీ వాగ్దానం ఏంటంటే ఎవరు గుర్తుండదు. అంత పనివాళ్ళం అన్నమాట మనం, మన బతుకులు. సరేలే, సంవత్సరానికి ఒకసారి వచ్చిన వాగ్దానం ఎగబడి ఎగబడి తీసిన వాగ్దానమే గుర్తులేదు. ఇంకా బైబిల్లో ఎన్ని ఉన్నాయి? పోనీ సమస్యలను బట్టన్న వాగ్దానాలు గుర్తు రావాలి కదా, అవసరాలను బట్టన్న వాగ్దానాలు గుర్తు రావాలి కదా. రోగానికి ఒక వాగ్దానం ఉంది, అప్పుకు ఒక వాగ్దానం ఉంది, శత్రు భయానికి ఒక వాగ్దానం ఉంది, సైతాను గాడిని తన్నటానికి ఒక వాగ్దానం ఉంది, మన ఆత్మీయ బలాభివృద్ధికి వాగ్దానం ఉంది, పరిచర్య కొరకు వాగ్దానం ఉంది, ఆత్మల రక్షణ కొరకు వాగ్దానం ఉంది, సంఘక్షేమాభివృద్ధి కొరకు వాగ్దానం ఉంది.